దావీదు జీవితంలో ఈ నాలుగు ప్రాముఖ్యమైన పతనాలున్నాయి. ఇందులో కొన్ని శరీర సంబంధమైన పాపాలున్నాయి, కొన్ని ఆత్మ సంబంధమైన పాపాలున్నాయి. ప్రియులారా, ఉదాహరణ, బత్షెబాతో చేసిన పాపం శరీర సంబంధమైన పాపం. జనసంఖ్యను లెక్కించమని చెప్పాడే, అది ఆత్మ సంబంధమైన పాపం. ప్రియులారా చూడండి, ఈ రెండిటికి శిక్ష కూడా వేరుగా ఉంటది. ప్రియులారా, శరీర సంబంధమైన పాపానికి వచ్చే శిక్ష ఒక రకంగా ఉంటుంది, ఆత్మ సంబంధమైన పాపానికి వచ్చే శిక్ష మరొక రకంగా ఉంటుంది. జ్ఞాపకం చేసుకోండి, బత్షెబాతో పాపం చేసి ఉరియాను చంపించినప్పుడు దావీదు నలుగురు నలుగురు మాత్రమే దావీదు కుటుంబంలో చనిపోయినారు. గుర్తుపెట్టుకోండి, ఇది శరీర సంబంధమైన పాపం చేసినప్పుడు. ఆత్మ సంబంధమైన పాపం, జనసంఖ్యను లెక్కించమన్నప్పుడు ఏం జరిగిందో తెలుసా? డెబ్బై వేల మంది చనిపోయారు. మనం ఏది పెద్ద పాపం అనుకుంటాం మీరు చెప్పండి?